రేపు బుధవారం రోజున మర్చిపోకుండా ఒక 11 రూపాయలతో ఇలా చేయండి. 11 నిమిషాల్లోనే మీరు ఏంటంటే కనుక అద్భుతం చూస్తారండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఎటువంటి కోరికైనా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపేంటంటే కనుక ఒక 11 రూపాయలతో ఇలా చేయండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక బుధవారం కావచ్చు, అంటే సంకష్టహర చతుర్థి రోజు కావచ్చు, గణపతికి ముడుపు కడుతూ ఉంటారు కదండి. కానీ చాలా మంది కూడా ఏంటంటే కనుక ముడుపు కట్టేంత సమయం ఉండదు కదా. అలాంటి వాళ్ళు బుధవారం రోజున 11 రూపాయలతో ఇలా చేసుకుంటే ఖచ్చితంగా అండి మీ కోరిక ఎటువంటిదైనా సరే తీరిపోతుందనమాట. ఏమీ లేదు, ఉదయాన్నే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంకా గణపతి పటాన్నంతా కూడా క్లీన్ చేసుకొని మీ దగ్గర ఉండే ఎర్రటి పుష్పాలతో అలానే కాకుండా గరికతో గణపతిని అంటే అలంకరించండి. అలా అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక దీపం పెట్టుకోండి. కొబ్బరి నూనె దీపం పెడితే మంచిది. ఒకవేళ కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలాగే దీపం పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుకనండి మీరు కొబ్బరికాయ కొట్టొచ్చు, బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా దీప ధూప నైవేద్యాలతో పూజించి ఆ తర్వాత ఒక 11 రూపాయలు తీసుకోండి.